నమస్తే, welcome to VTV. నేను మీ నిహాల్. పవన్ కళ్యాణ్ గారు తమిళనాడు వెళ్ళడం జరిగింది. అక్కడ మురుగన్ భక్తగలో ఏదైతే స్పీచ్ ఇచ్చారో, నేను తమిళనాడులో పుట్టి పెరిగాను అంటే ఏదైతే స్పీచ్ ఇచ్చారో అది చాలా వైరల్గా మారింది. సో చాలామంది ఏమంటారంటే పవన్ కళ్యాణ్ గారు ఒక ఊసరవల్లి అని సంబోధిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఏంటైతే ఒకసారి నట్టి కుమార్ గారిని అడుగుదాం. సార్ నమస్తే sir, welcome to V T V.
నమస్తే.
Sir, Pawan Kalyan గారు తమిళనాడు వెళ్ళ వెళ్ళడం జరిగింది. మురుగన్ భక్తగలో ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. స్పీచ్ ఇచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు నేను ఇక్కడే తమిళనాడులో పుట్టి పెరిగాను అన్నట్టు ఒక మాట చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ మాటనే పట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ ఎంత ఊసరవల్లో మీరు అందరికీ అర్థమవుతుందా అని అంటున్నారు. సో దీనిపైన మీ కామెంట్స్ ఏంటి సార్?
అది కదండి, ఆయన ఏమైనా అబద్ధం చెప్పాడా? లేకపోతే ఆయన ఇప్పుడు ఇప్పుడేమైనా కొత్తగా చెప్పాడా? ఆయన పుట్టింది పెరిగింది చెన్నై అనేది ఆటోమేటిక్గా చెన్నైలోనే పెరిగింది అనేది అందరికీ తెలుసు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ బ్రదరు వాళ్ళు ఆల్రెడీ అక్కడ పెద్ద హీరో. అప్పుడు ఆ హీరో అయినప్పుడు చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగాడు, అక్కడే పుట్టాడు, అక్కడే పెరిగాడు. దాంట్లో తప్పేముంది? దాంట్లోనేమి గొప్పగా ఆయన ఏం గొప్ప, ఇప్పుడు ఆయన అబద్ధం చెప్పలేదే, నెంబర్ వన్.
ఓకే.
రెండోది, మురుగన్ గారి సభకి వెళ్ళాడు. ఆయన దేవుడి కోసం, మొత్తం సనాతన ధర్మం కోసం, దేవుడి కోసం, ఏ దేవుణ్ణి అయితే నమ్ముకున్నాడో ఆ దేవుడి కోసం చెప్పాడు.
ఓకే.
మా దేవుడు మాకు ఇష్టం, మీ మీకెందుకు బాధ అని అడిగాడు డిఎంకే వాళ్ళని. అదేం ఎక్కడ తప్పేం అనిపించట్లేదే, ఎవరిష్టం వాళ్ళది. నాకు యేసుప్రభు ఇష్టం ఉండొచ్చు, మీకు అల్లా ఇష్టం ఉండొచ్చు, ఆయనకి ఈశ్వరుడు ఇష్టం ఉండొచ్చు, ఒక్కొక్కరికి రాముడు ఇష్టం ఉండొచ్చు. ఆయనకి ఏమన్నా నా దేవుడు నాకు గొప్ప అన్నాడు, తప్పేముంది దాంట్లోని?
అంటే సార్
తప్పేముందా? ఎదుటి వాళ్ళ దేవుడి కోసం నువ్వెందుకు టార్గెట్ చేస్తావు అని అడిగాడు డిఎంకే వాళ్ళని.
అవును.
ఈరోజు మొత్తం టోటల్ ఎలక్షన్ దగ్గరకు వస్తుంది కాబట్టి వాళ్ళు మొత్తం టోటల్గా హిందువులందరూ కూడా ఏకండి, హిందువులందరూ ఓట్ బ్యాంక్ మన హిందూ హిందుత్వాన్ని నించోబెట్టుకొని మన ఓటు మన ఓటు మనం వేసి బీజేపీని గెలిపించాలి అనేది ఒక ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని చేసి చెప్పాడు. అంతేగాని ఎదుటి వాళ్ళని కించపరచలేదే.
ఓకే.
ఎదుటి వాళ్ళని ఏమైనా అన్నాడా?
ఓకే.
ఏమనలేదే. ఏ కులాన్ని ఏమైనా అన్నాడా? ఏ మతాన్ని ఏమైనా అన్నాడా? అనలేదు కదా. ఆయన సనాతన ధర్మంలో హిందుత్వాన్ని హిందువులంతా ఏకం కండి, ఇక్కడ మొత్తం టోటల్గా హిందువుల్ని టార్గెట్ చేస్తున్నారు, గుడిని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి అందరూ ఏకం కండి, రేపు వచ్చే ఎన్నికల్లో మన బీజేపీకి సపోర్ట్ చేయండి అని చెప్పి చెప్పుకొచ్చాడు.
అంటే
ఆయన బీజేపీ తరపునే ఆయన ప్రచార కార్య ప్రచారం కోసం వెళ్ళాడు కాబట్టి అది అక్కడ దేవుడు వాళ్ళు మన పీఠాధిపతులు పిలిచారు కాబట్టి ఆయన ముఖ్య అతిథిగా వెళ్ళి చెప్పాడు. దాంట్లోనేమి ఇంకొక ఇంకోటి ఏమి కాంట్రవర్సీ చేయలేదే, లేకపోతే ఇంకోటి ఏం తప్పుడు మాట్లాడలేదే. ఆయన అవసరం వెళ్ళంటానికి అసలు మాట్లాడినోడికి బుద్ధి లేదు ఫస్ట్. ఏం మాట్లాడతారండి వాళ్ళు? ఎందుకు అవసరం వెళ్ళండి? ఏం చేశాడు ఆయన? ఆయన అంటే అది కాదు, సనాతన ధర్మం అన్నాడు, ధర్మం సనాతన ధర్మంలో ఉన్నాడు. ఎస్, హిందువులందరూ ఏకంగా అన్నాడు. ఆయన రైట్ అది.
అవును.
ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకరు రావద్దని చెప్పట్లే.
మనం హిందూ ధర్మాన్ని కాపాడమన్నాడు, తప్పేముంది దాంట్లో అంటున్నాను నేను.
అంటే
ఆయన ఆయన మాట్లాడిన మాటలు ఎక్కడ తప్పు కనబడుతుందా? తప్పు లేదు.
లేదు. లేదు.
అలాంటప్పుడు ఏదో కొంతమంది ఎవరో కొంత మాట్లాడుతున్న మాటలకు మనం దాన్ని పెద్ద లైట్గా తీసుకోవాలి. ఎందుకు మనం తీసుకోవాలి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడే రైట్ అర్హత ఎవరికి లేదు.
ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత
రెండోది, అక్కడ డిఎంకే అంటారా, డిఎంకే అక్కడ అపోజిషన్ పార్టీ కాబట్టి అక్కడ ఆటోమేటిక్గా వాళ్ళు బీజేపీ నుంచి ఉన్నారు కూటమి ఉంది కాబట్టి ఆయన మా అక్కడ ప్రచారం దాంట్లో అవ్వచ్చు, లేకపోతే అక్కడ ధర్మం మా హిందూ ధర్మం కోసం పీఠాధిపతులు వచ్చారు కాబట్టి మాట్లాడుతున్నారు, దాంట్లో తప్పేం లేదే.
అవును. అవును. కానీ ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత ఇంకో మాట అని అంటున్నారు. ఎలక్షన్ ముందు సెక్యులర్ అని చెప్పేసి ఎలక్షన్ తర్వాత ఇలా అనడం కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారు అంటే బాగా వ- స- చంద్రబాబు నాయుడు గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, ఇంకా చా వీళ్ళు వీళ్ళిద్దరే ఇంకా బాగా పూజలు చేస్తారు, యజ్ఞాలు చేస్తారు. కానీ వీళ్ళిద్దరు ఎప్పుడు కూడా నేను సనాతన ధర్మం ఎప్పుడు వీళ్ళు గ- గోల చేయలేదు.
ఇప్పుడు ఓ మాటనండి, ఆయన ఆ రోజు ఈ రోజు ఒకటే చెప్పాడు, సెక్యులర్ ధర్మం, సెక్యులర్ అంటే సెక్యులర్ అని చెప్పేసి ముస్లిమ్స్ని కాదన్నాడా, క్రిస్టియన్స్ని కాదన్నాడా, లేకపోతే వాళ్ళని వ్యతిరేకించాడా?
కానీ పవన్ కళ్యాణ్ గారు ఇంకోలా చే
కాదు కదా. ఆయన నమ్మిన ధర్మాన్ని నాకు గొప్పది అని చెప్పాడు. నేను నమ్మిన ధర్మం నాకు గొప్పది, ఎదుటి వాళ్ళు చెడ్డవాళ్ళని చెప్పలేదే.
అవును.
ఇక్కడ వాళ్ళు మిసెస్ క్రిస్టియన్ ఆహ్వానించాడు కదా, అల్లాను అల్లాను కూడా పూజిస్తాం కదా, మన అందరం దర్గాలకు వెళ్తాం కదా.
అవును.
ఎక్కడ అందరూ హిందూ ముస్లిం ఆర్ క్రిస్టియన్, అందరూ కులమత భేదాలు లేవు, అందరం ఒకటే. ఒక్కొక్క ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క మతం, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దేవుడు గొప్పవాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క గొప్పవాడు. తప్పే ఉంది దాంట్లోని, నాకు ఎక్కడా తప్పు అనిపించట్లే.
ఓకే.
ఆయన నమ్మిన ధర్మాన్ని ఆయనే చెప్పుకోకపోతే రేపు సామాన్యులకు ఆయన రేపు ప్రజలకు ఏం చెప్తాడు?
అవును.
కనుక అందుకే ఆయన నమ్మిన ధర్మాన్ని ఆయన చెప్పాడు.
ఓకే.
కనుక దాంట్లోని పవన్ కళ్యాణ్ గారి మాటకి ఏదో అంటే ఇప్పుడు పొలిటికల్గా ఏదో మాట్లాడాలి కాబట్టి ఎవరో ఏదో చెప్పాలి కాబట్టి మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు రా బాలకృష్ణ గారు యజ్ఞం చేయొచ్చు, బాలకృష్ణ గారు ఎక్కువ పూజలు చేయొచ్చు, ఆయన ఆయన హిందూ ధర్మాన్ని ఆయన మాట్లాడకపోవచ్చు, ఆయన అందరి కోసం మాట్లాడవచ్చు, అంతే తప్ప ఆయన మాట్లాడాడు ఈయన మాట్లాడలేదని తప్పు. ఎవరిష్టం వాళ్ళది.
ఓకే.
ఒకరు నాలుగు గంటలు పూజ చేయొచ్చు, ఒకరు ఐదు నిమిషాలే పూజ చేయొచ్చు. ఐదు నిమిషాలు పూజ చేసినా కూడా దేవుడి భక్తుడే, నాలుగు గంటలు పూజ చేసినా దేవుడి భక్తుడే, అవునా కాదా?
అవును. అవును.
ఒకరు ఎవరు ఏం పూజ చేయలేకపోయినా మనసులో దేవుడా నువ్వు నన్ను నన్ను కాపాడు అనుకుంటాం. అంటే అన్నీ మన మనసులో మొత్తం గుండె రిప్పి చూపించాల్సిన అవసరం లేదు. మన ధర్మం మన దేవుడు గొప్పవాడు అని మనం మన మనసులో వండుకున్నప్పుడు దాంట్లో ఏది తప్పులేదు. Is a Pawan Kalyan అంతే.
okay. ఓకే.
ఆయన ఆయన కోసం మనం మాట్లాడుకోవడం అంటే అసలు వీళ్ళందరూ కూడా మామూలుగా టైంపాస్ తప్ప ఆయన is number one. ఆయన నిన్న వెళ్ళి మాట్లాడిన మాట ప్రతి ఇంటర్వ్యూ నేను చూశాను. అందుకే తమిళ్లో చెప్పాడు, తెలుగులో చెప్పాడు, మళ్ళీ తమిళ భాషలో చెప్పాడు.
అవును.
కనుక ఆయన మాట్లాడిన మాటలో ప్రతి దాంట్లో అర్థం ఉంది.
ఓకే.
ఓకే, అక్కడ రాజకీయంగా అక్కడ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దాంట్లో బీజేపీ ఆయన సపోర్ట్. మీరు అవునన్నా కాదన్నా బీజేపీ నాయకుడు, అవునన్నా కాదన్నా బీజేపీ సపోర్టరు, అవునన్నా కాదన్నా సెంట్రల్ నాయ బీజేపీ నాయకుల్లో పది మందిలో ఆయన ఒకడు.
అవును.
మోడీ గారికి అత్యంత సన్నిహితుడు, అమిత్ షా గారికి అత్యంత సన్నిహితుడు, నితిన్ గడ్కరీగా అత్యంత సన్నిహితుడు. Is the top లీడర్లో టెన్లో ఈయన ఒక్కడు. అవునన్నా కదని వాస్తవం, తప్పేముంది దాంట్లోని?
అవును. అవును.
ఇంకేముందని చెప్పండి.